Welcome to my channel. Today's top news. Russia oil వల్ల ట్రంప్ కోపం. భారత్పై అమెరికా 25% టారిఫ్ అమలు. అమెరికా ఉద్యోగాల తగ్గుదల భయంతో తలెత్తిన ట్రేడ్ వార్ మళ్లీ మళ్లీ వేడెక్కుతోంది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తిరిగి అధికారం చేపట్టిన నుండి మళ్లీ టారిఫ్ బాంబులు పేలుస్తున్నారు. ఇండియా నుంచి వచ్చే ఉత్పత్తులపై 25% టారిఫ్ను ఆగస్టు 1 నుండి అమలు చేశారు. దీనివల్ల ఏకంగా 40 బిలియన్ల డాలర్ల ఎగుమతులకు షాక్ తగలనుంది. భారతదేశం ప్రస్తుతం తక్కువ ధరలకు రష్యా నుండి పెద్ద మొత్తంలో క్రూడ్ ఆయిల్ దిగుమతులు చేస్తోంది. అంతర్జాతీయంగా ఆ ఆయిల్ కొనుగోలుకు డాలర్ను కాదని రూపీ, రూబుల్తో ట్రేడింగ్ చేస్తున్న భారత్ రష్యా బంధంపై అమెరికా అసహనం వ్యక్తం చేస్తోంది. ఫలితంగా 40 బిలియన్ డాలర్ల విలువైన భారత్ ఎగుమతులపై ట్రంప్ ప్రభుత్వం 25% టారిఫ్ వేశారు. 25% టారిఫ్ అంటే textiles, after market, auto parts, pharma రంగాల్లో ఎగుమతులు గణనీయంగా తగ్గే అవకాశం ఉంది. చిన్న, మధ్య తరహా తయారీదారులపై దీని ప్రభావం తీవ్రంగా ఉంటుంది. ఉద్యోగాలు కోల్పోయే అవకాశం. విదేశీ మార్కెట్లపై ఆధారపడే కంపెనీలకు ఇది పెద్ద షాక్. విదేశాంగ శాఖ అమెరికా నిర్ణయాన్ని తీవ్రంగా వ్యతిరేకించింది. మాకు ఆర్థిక స్వాతంత్ర్యం ఉంది. మేము మాకు అనుకూలమైన ఒప్పందాలే చేసుకుంటాం అని స్పష్టం చేసింది. రష్యాతో భారత్ చేసే ఆయిల్ ట్రేడ్ వల్ల ప్రపంచానికి ఉపయోగమే తప్ప నష్టమేమీ లేదని వెల్లడించింది. అమెరికాలో ఇటీవలి రోజుల్లో ఉద్యోగ నియామకాలు మందగించాయి. విదేశీ దిగుమతుల వల్ల అమెరికన్ మ్యానుఫ్యాక్చరింగ్ రంగం దెబ్బతింటుందనే నినాదంతో ట్రంప్ ఇది తీసుకున్న చర్య. మేక్ అమెరికా వర్క్ అగైన్ అనే నినాదాన్ని బలంగా వినిపిస్తున్నాడు. మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. రష్యా బంధమేనా లేక అమెరికా ఒత్తిడినా? మీ స్పందన మాకు ముఖ్యమైంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం.